టొమాటో పండు మిర్చి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ లాంటి అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుంది. అలానే రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ పచ్చడిని రైస్లోకి ప్రిపేర్ చేసుకోవాలంటే మరీ ఇంత మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. నేను ఈ చట్నీని ఇడ్లీ దోశల్లోకి యూజ్ చేయడం కోసమని ప్రిపేర్ చేశాను, అందుకని ఇంత మెత్తగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఈ టొమాటో పండు మిర్చి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel Ishani vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టొమాటో పండు మిర్చి పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పండు మిరపకాయలు తీసుకొని ఇలా ఒక్కొక్క దానికి ఘాట్లు పెట్టి వేసుకోవాలి. మీ కారానికి తగినట్లు పది నుండి పన్నెండు వరకు పండు మిరపకాయలు వేసుకోండి. అలానే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఈ పండు మిరపకాయలు బాగా ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. నేను తీసుకున్న పండు మిరపకాయలు చాలా కారం ఉంటాయండి, అందువల్ల తక్కువ వేశాను. మీరు మీరు తినే కారాన్ని బట్టి పండు మిరపకాయలు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. తరువాత ఇదే కడాయిలో ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత హాఫ్ కేజీ టొమాటోలు కట్ చేసి వేసుకోవాలి. టొమాటోలు వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టుకొని టొమాటోలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోండి. ఇలా టొమాటోలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలానే పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ టొమాటోలు బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఉడికించి పెట్టుకున్న టొమాటో, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఏడెనిమిది వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ జీలకర్ర, ఫ్రై చేసి పెట్టుకున్న పండు మిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత పావు స్పూన్ వేయించిన మెంతిపిండి వేసుకొని ఇంకొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను మెంతిపిండి ముందే వేయటం మర్చిపోయానండి, అందువల్ల మధ్యలో వేశాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఇంకొక గిన్నె పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకొని ఈ పోపు మొత్తాన్ని చట్నీలో వేసి కలుపుకోవాలి. రైస్, ఇడ్లీ, దోశ అన్నింటిలోకి చాలా రుచిగా ఉండే టొమాటో పండు మిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.